Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు అత్యవసరంగా డబ్బులు అనేవి ఎక్కువగా అవసరమవుతూ ఉంటాయి. ప్రతి దానికి డబ్బులు అవసరమే. మనము మన అప్పులు తీరటానికైనా, మన ఆర్థిక ఇబ్బందులు తొలగటానికైనా, అలాగే స్కూల్ పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టాలి, లేకపోతే అర్జెంటుగా హాస్పిటల్ ఖర్చులకి అవసరమవుతున్నాయి. ఇట్లాగా ఏ కారణం కోసమైనా సరే మనకు డబ్బులు అనేవి అనుకోకుండా అవసరపడుతూ ఉంటాయి. ఇలాంటప్పుడు ఏం చేయాలబ్బా, మనకు సమయానికి డబ్బులు అనేవి అవసరపడుతూ ఉన్నప్పుడు ఆ సమయానికి మనకు అందుబాటులో రాలేకపోతే మన అవసరం అనేది తీరదు. కొన్ని కొన్నిసార్లు వాటి వల్ల ఎంతో ఇబ్బందులు కూడా ఫేస్ చేస్తూ ఉంటాం. అలాగా మనకు కోరిన డబ్బులు ప్రయత్నిస్తూ ఉంటాం. ఆ ప్రయత్నానికి ఫలితంగా మనకు మన ప్రయత్నాలు ఫలించాలంటే ఇప్పుడు చెప్పబోయే విధంగా మీ అరిచేతుల్లో బ్రొటనవేలు కింద శుక్రస్థానంలో ఇప్పుడు చెప్పబోయే నంబర్ అనేది రాయాలండి. ఏ కలర్తో రాయాలి, ఎప్పుడు రాయాలి, వాటి నియమాలేంటి అన్నీ పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎవరో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అందరికీ క్లియర్గా అర్థమవుతుంది. ఎందువల్లంటే మన నిత్య జీవితంలో మనకు ఎంతో అవసరపడేది డబ్బే కాబట్టి ఆ డబ్బు అవసరానికి ఉపయోగపడింది ఎందుకు చెప్పండి. అవసరానికి మనకు కావాల్సినప్పుడు చేతిలో ఉండి మన అవసరం తీరితే అంతకంటే సంతోషం ఏముండదు కదా. ఇలా మనం మనకు కావాల్సిన డబ్బు కోసం ప్రయత్నిస్తూ ఉంటాం, దొరకదు. ఏం చేయాలి, మనకు సమయం దగ్గర పడుతుంది, బ్యాంకు లోన్ కట్టాలి, లేకపోతే ఎక్కువ వడ్డీ పడిపోతుంది, లేకపోతే నగలు మునిగిపోతాయి, లేకపోతే మన వైద్య ఖర్చులకి అర్జెంటుగా వచ్చి హాస్పిటల్కి వెళ్ళాలి కానీ చేతిలో డబ్బులు లేవు, మా బిడ్డకి ఇప్పుడు ఎగ్జామ్ ఫీజు కట్టాలి, లేకపోతే ఫీజు కట్టాలి, లేకపోతే ఎగ్జామ్ రాయనీరు, ఇలా ఎన్నో సమస్యలు. ఎల్లుండి లోపల వడ్డీ కట్టకపోతే మనకు వాళ్ళు అప్పిచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు, ఈఎంఐ కట్టాలి, ఇట్లాగా ఎన్నో అవసరాలు అనేది ఉంటుంది. కానీ ఆ సమయానికి అనేది మనకు డబ్బులు రావాలని ప్రయత్నిస్తూ ఉంటాం. అవి అప్పైనా లోన్ అయినా, లేకపోతే మనకి ఇవ్వాల్సిన వాళ్ళైనా సరే, మనకు రావాల్సిన డబ్బులైనా సరే, ఏదైనా సరే మనకు ఏదో ఒక రూపంలో మనకు కావాల్సిన డబ్బులు అనేది రావటానికి ప్రయత్నిస్తూ ఉంటాం కదా. అలాంటి ప్రయత్నాలకి మనకు అదృష్టం చేకూరాలంటే ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు ఒక ఏంజిల్ నెంబర్, ఒక లక్కీ నెంబర్, ఒక మనీ నెంబర్ అనేది మీరు మీ అరచేతిలో బ్రొటన వేలు కింద శుక్రస్థానం అని చెప్పి మనం చాలాసార్లు చెప్పుకున్నాం కదా. ఆ శుక్రస్థానంలో మీరు గ్రీన్ కలర్ పెన్నుతో, పచ్చ కలర్ పెన్నుతో ఇప్పుడు చెప్పబోయే నెంబర్ అనేది రాయాలండి. పచ్చ కలర్ అనేది మనకు డబ్బుని వశం చేసేదానికి ఎక్కువగా గ్రీన్ కలర్ అనేది ఉపయోగపడుతుంది. ఎందువల్లంటే మనకు కుబేరుడికి ఆ యొక్క పచ్చ కలర్ అనేది చాలా ముఖ్యం కాబట్టి ఆ శుక్రస్థానంలో మనం పచ్చ కలర్ ఇంకుతో ఇప్పుడు చెప్పబోయే ఒక angel number, money miracle number అని కూడా చెప్పవచ్చు. ఈ నెంబర్ని రాసుకోండి. తప్పకుండా మీకు 2 రోజుల్లోనే మీకు కావాల్సిన డబ్బు అనేది మీకు మీ చేతికి అనేది అందుతుందన్నమాట. మీ అవసరాలకి తీరటానికి మీకు కావలసిన డబ్బు అనేది వస్తుంది. అది ఏ రూపంలో అయినా సరే మీరు ఏ ప్రయత్నాలు అయితే చేస్తుంటారో అవి సక్సెస్ అయ్యి మీకు డబ్బు అనేది చేకూరుతుందన్నమాట. ఇక ఆ నంబర్ ఏంటి అంటే 520. 520 అనే నంబర్ని మన ఎడమ చేతి బ్రొటన వేలు కింద ఈ స్థానంలో మనకు శుక్రస్థానం అని చెప్పి చెప్పబడుతుంది. ఈ స్థానంలో మనం ఈ 520 అంటే 520 అనే ఒక మనీ మిరాకిల్ మ్యాజికల్ నెంబర్ అనేది మీరు రాసి పెట్టుకోండి గ్రీన్ కలర్ పెన్నుతో. ఒకవేళ మీరు చేయి వాష్ చేసుకున్నారు, తర్వాత చక్కగా మళ్ళీ రాసుకోండి. చేయి వాష్ చేసుకొని పోయింది మళ్ళీ రాసుకోండి. అలాగే ఉదయాన్నే మీరు స్నానం చేయగానే మీరు రాసేసుకొని మీ పనులు అనేవి మీరు చేసుకుంటూ ఉన్నట్టు తప్పకుండా మీరు కోరిన డబ్బులు అనేవి, మీకు కావలసిన డబ్బులు, మీరు ప్రయత్నిస్తున్న డబ్బులు, మీకు రావాల్సిన డబ్బులు, మీకు అవసరపడే డబ్బులు వచ్చి మీకు సమయానికి అనేది తప్పకుండా 2 రోజుల్లో మీకు అనుకూలంగా చేరుతుందన్నమాట. తప్పకుండా ఏదైనా సరే నమ్మకంతో చేస్తే జరుగుతుందండి. మనం చేసే పనులకి అదృష్టం కలిసి రావాలంటే ఇలాంటి ఏంజల్ నెంబర్స్, ఇలాంటి మంత్రాలు కానివ్వండి, స్విచ్ వర్డ్స్ కానివ్వండి, మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. అలాంటివి ఆ సమయంలో కరెక్ట్గా ఉపయోగించిన దానివల్ల మనకు అదృష్టం కలిసి వచ్చి మన అవసరాలు అనేవి తీరుతాయి. తప్పకుండా ఈ మనీ మిరాకిల్ అంటే అర్జెంటుగా డబ్బులు కావాలన్నప్పుడు ఈ 520 అనే నంబర్ని మీ చేతి బొటనవేళ్ళ కింద ఆ శుక్రస్థానంలో అనేది గ్రీన్ కలర్ ఇంకుతో రాసుకోండి. ఎన్ని రోజులు రాసుకోవాలంటే మీకు డబ్బు వచ్చేంతవరకు రాసుకోండి. మీరు వచ్చేంతవరకు అంటే ఎన్నో నెలలు సంవత్సరాలు కాదండి, 2 డేస్లోనే మీకు కావాల్సిన డబ్బులు అనేది మీకు చేతికి వస్తుంది. తప్పకుండా నమ్మకంతో ప్రయత్నించండి. తప్పకుండా మీ నమ్మకం అనేది మీకు మిమ్మల్ని గెలిపిస్తుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.